హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ sunkishala దగ్గర వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది. అక్కడికి వచ్చాము. చాలా pleasant గా ఉంది. కొన్ని గుళ్ళ సముదాయము ఇది. వివిధ రకాల మొక్కలు చూడండి, చెట్లు. ఇది మారేడు మారేడు వృక్షము, కొబ్బరి చెట్లు, ఎన్నో చెట్లు ఉన్నాయి చూడండి. మొక్కలంటే నాకు బేసిక్గా చాలా ఇష్టం. ఎవరికి ఇష్టం ఉండదు పచ్చదనం అంటే. ఇలా చక్కగా మెయింటైన్ చేస్తున్నారు. వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఇది. చూసారా, పచ్చని lawn. ఇది మా ఫ్యామిలీ. శ్రీ భవానీ మాత సుబ్రహ్మణ్య ఎంత చక్కగా అలంకరించారు చూడండి. శివాలయము, విఘ్నేశ్వర స్వామి, సరస్వతీదేవి, కొన్ని గుళ్ళ సముదాయం అన్నమాట ఇది. వేణుగోపాల స్వామి, శ్రీ సత్యనారాయణ స్వామి, శ్రీ పద్మావతి దేవస్థానం. ఎన్నో ఏండ్ల రావి చెట్టు చూడండి ఎంత బాగుంది. ఈ ఊడలు చూస్తేనే మనకు తెలిసిపోతుంది ఎంత పురాతనమైన చెట్టు. చిక్కటి నీడ. ఈ ఆలయ ప్రాంగణము చాలా pleasant గా ఉందండి, చాలా pleasant గా ఉంది. ఇది sunkishala దగ్గర ఉంది, వెంకటేశ్వర స్వామి టెంపుల్ అన్నమాట. చాలా బాగుంది. నాకు ఇక్కడ మెయిన్గా నచ్చినవి ఈ పూల చెట్లు అండి. చూడండి ఎంత పెద్ద పూల చెట్లు, ఇంకా చూపిస్తాను బయట చూడండి. కొన్ని ఆలయాల సముదాయం ఇది. చాలా బాగుంది కదండి. ఇది sunkishala దగ్గర చాలా పచ్చని వాతావరణము. ఇదండి, ఇది రామాలయము, శ్రీ సత్తిరెడ్డి వెంకటేశ్వర స్వామి.
ఆ, వెంకటేశ్వర స్వామి.
తాను ఇప్పుడు అన్న ఇప్పుడు అప్పుడేమో తాను అందరికంటే బలవంతుడు కదా. ఇప్పుడు లోకి లోకి
చూడండి ఎంత ముద్దుగా ఉన్నాయో ఈ పూలు. వావ్ కదా, చాలా నచ్చిందండి నాకు ఇది.